సంకల్పంతో సమాజంలో మానవీయత వెళ్లి విరుస్తుందని పలువురు పేర్కొన్నారు. శ్రీపాద ట్రస్ట్ చైర్మన్ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు సోదరుడు దుద్దిళ్ల శ్రీనుబాబు జన్మదినం సందర్భంగా శనివారం డిఎస్ఆర్ యువసేన ఆధ్వర్యంలో గోదావరిఖనిలో సేవా కార్యక్రమాలను నిర్వహించారు. ఈ మేరకు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్థానిక సిఎస్పి కాలనీ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమానికి డిఎస్ఆర్ యువసేన గౌరవ అధ్యక్షులు ఠాకూర్ దిగంబర్ సింగ్ ముఖ్య అతిథిగా హాజరై నిరుపేద విద్యార్థులకు నోట్బుక్కులు, పెన్నులు, పలకలు, బలపాలు పంపిణీ చేశారు. శ్రీనుబాబు సేవానిరతిని కొనియాడారు.
స్పెషల్గా శ్రీనుబాబు జన్మదినం పురస్కరించుకొని వాళ్ళు సార్ చెప్పారు, గాంధీ సార్ ఇప్పుడు అన్ని విషయాలు. దుద్దిల్లా అనేటువంటి వంశము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సీనియర్ మోస్ట్ సభాపతిగా ఉన్నటువంటి మన స్వర్గీయ శ్రీపాదరావు గారి కుమారుడు శ్రీధర్బాబు అదే రాజకీయంలో అదే అడుగు ఆయన పెద్ద మనిషి అడుగుజాడలు నడుచుకుంటూ, మరి ఇద్దరు అన్నదమ్ములు ఒకరికి ఒకరు తోడై, అన్నకు తమ్ముడు, తమ్మునికి అన్నగా ఉండి, మరి రాజకీయాల్లో చురుకుగా అందరితో ప్రేమమానలు పంచుకుంటూ అన్ని కార్యక్రమాలు ఈరోజు లీడింగ్లో ఉన్నటువంటి AICC and parliament affairs and industrial and IT శాఖ ఈ మూడు నిర్వహించుకుంటూ అందరి మన్నలు పొంది మనందరికీ తోడుగా ఉండుతుంది. ఈ కార్యక్రమము పల్లె శ్రీను గారు డిఎస్ఆర్ అనేది యువనాయకుడిగా వండుకుంటూ ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసుకుంటూ వాళ్ళకి ఎన్నింటూ వండుకుంటూ వారి అడుగుజాడలు నడుచుకుంటూ అందరితో కలిసిమెలిసి స్నేహంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం కేక్ ద్వారా శ్రీనుబాబుకి బెస్ట్ మిత్రుడిగా, డిఎస్ఆర్ దాని అనుచరుడిగా వండుకుంటూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుని అందరితో మనల్ని పొందుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించేందుకు పల్లె శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు.
డిఎస్ఆర్ యువసేన అధ్యక్షుడు పల్లె శ్రీనివాస్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో యువసేన సలహాదారులు దయానంద్ గాంధీ, సభ్యులు చిలక సతీష్, శనిగరపు నారాయణ, జనగామ కృష్ణ, బెజ్జాల శ్రీనివాస్, జనగామ రఘు, స్కూల్ హెడ్ మాస్టర్ సుమలత తదితరులు పాల్గొన్నారు.